అందరికీ నమస్కారం. రేపు మంగళవారం సాయంత్రం ఆరు నుండి ఏడు గంటల ఐదు నిమిషాల మధ్యలో బీరువాలో ఇది పెడితే చాలు, బీరువా మొత్తం డబ్బుతో నిండిపోతుంది. బీరువాలో ఇది ఒక్కటి పెట్టండి చాలు, పెడితే బీరువా నోట్ల కట్టలతో నిండిపోతుంది. బీరువాలోకి డబ్బు వచ్చి చేరుతుంది. మనం ఎంత తీసినా కానీ ఆ బీరువాలో డబ్బు అనేది అలాగే ఉండిపోతుంది. కాబట్టి బీరువాలో ఇది ఒకటి పెట్టుకోండి. మీరు దగ్గర ఖచ్చితంగా కొన్ని నియమాలను ఆచరించాలి. ఎందుకంటే బీరువాలోనే మనం కీలకమైన పత్రాలు, బంగారు ఆభరణాలు, మనకు సంబంధించిన కొన్ని ముఖ్యమైన వస్తువులను ఎక్కువగా పెడుతూ ఉంటాము. ముఖ్యంగా డబ్బును బీరువాలోనే ఎక్కువగా ఉంచుతూ ఉంటాము. కాబట్టి దీనికి దీనివల్ల ఇది ఒకటి పెట్టడం వల్ల మనకు చక్కగా ఉంటుందని శాస్త్రాలు చెప్తున్నాయి. అందుకే మీ యొక్క కీర్తి బీరువాలు ఖచ్చితంగా పెట్టండి. మంగళవారం రోజున మనం కొన్ని నియమాలను పాటించాలి. ఇంతకీ ఈ బీరువాలో ఏం పెట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మంగళవారం రోజు సాయంత్రం ఆరు గంటలకు బీరువాలో ఇది ఒకటి పెడితే చాలు, బీరువా మొత్తం నోట్ల కట్టలతో నిండిపోతుంది అని పండితులు మనకు చెబుతూ ఉన్నారు. బీరువాను మన ధనస్థానం, బీరువాలోని మన దగ్గర ఉండే డబ్బంతా కూడా దాంతోనే ఉంటుంది. బీరువాలోనే డబ్బులు పెడుతూ ఉంటాము, తీరుస్తూ ఉంటాము. కానీ కొంతమంది పెట్టిన వెంటే డబ్బు చేసే పరిస్థితి వస్తుంది. అలా వచ్చినప్పుడు బాధపడుతూ ఉంటారు. ఇప్పుడే కదా డబ్బు పెట్టాము, అప్పుడే ఎందుకు తీయాలి డబ్బు అన్నట్టుగా బాధపడతారు. అలా కాకుండా మీరు బీరువాలో పెట్టిన డబ్బు పెట్టినట్లే ఇంట్లో ఉండాలి, వృధా ఖర్చులు అనేవి చాలా వరకు తగ్గాలి అని కోరుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఈరోజు పేరు పాలం దేనిని పెట్టుకోండి. ఈ పరిహారం చేసేవారు తప్పనిసరిగా మీరు మనం క్లీన్ చేసుకోండి. చిందరవందరగా కాకుండా కొంచెం నీట్గా సర్దుకోండి, సరిపోతుంది. బీరువాలో ఆడవాళ్ళు ముఖ్యంగా అంటూ ముట్టుకు సంబంధించినవి ఏవి కూడా పెట్టకూడదు. బీరువాలో అలా పెడితే అక్కడ లక్ష్మీదేవి అనేది నిలబడదు. ఆ తల్లికి అలాంటివి ఆ చోట నచ్చవు. కాబట్టి అంటుకు ముట్టుకు సంబంధించినవి కొంచెం దూరంగా పెట్టుకోండి. బీరువాలో ఏదైతే అవసరం ఉంటుందో అది మాత్రమే పెట్టుకోండి. బీరువాలో ఎప్పుడు కూడా పచ్చకర్పూరం కానీ లేదంటే కర్పూర పొడిని కానీ ఎక్కువగా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల మంచి స్మెల్ అనేది వస్తుంది. బీరువాలో ఎప్పుడు కూడా ముక్కిపోయిన వాసన, మాసిపోయిన బట్టల వాసన, చెమట వాసన రాకూడదు. మీరు వాళ్ళు ఎప్పుడు కూడా మంచి వాసన వెదజల్లుతూ ఉండాలి. అందుకే బీరువాలో కర్పూర స్మెల్ వచ్చేలాగా మీరు ఏర్పాటు చేసుకోండి. మంచి వాసన పె జల్లడం వలన ఆ లక్ష్మీదేవి అక్కడ ఆకర్షింపబడుతూ ఉంటుంది. బీరువా దగ్గర నిష్ట నియమాలు ఆచరించాలి. బీరువాలో ఏది పెడితే అది పెట్టకూడదు. బీరువాలో కీలక పత్రాలు, ధనం మాత్రమే పెట్టాలి. కొంతమంది బీరువాలో ఏదేదో పెడుతూ ఉంటారు. అలా పెట్టడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లో నిలవదు.
వెళ్ళిపోతుంది. అందుకే ఇలాంటివి చేయకండి. ఇక ఆ తర్వాత ఈరోజు మనకు మంగళవారం కాబట్టి మీరు సాయంత్రం ఆరు గంటల నుండి ఏడు గంటల ముప్పై నిమిషాల మధ్యలో చక్కగా క్లాత్ని తీసుకోండి. ఏ రంగు క్లాత్ అయినా సరే తీసుకోవచ్చు. అలా తీసుకున్న ఆ క్లాత్లో పదకొండు రూపాయల బియ్యాన్ని బియ్యం అలాగే పదకొండు యాలకులు వేయండి. ఆ తర్వాత అందులో ఒక స్పూన్ ఎర్రపప్పు ఉంటుంది కదా, అది వేయండి. అందులో కుంకుమ పసుపు కూడా వేయండి. ఇలా వేసిన తర్వాత వాటిని ఒక మూటలాగా కట్టేసి మీరు ఆ మూటకి ధూపం చూపించి మీ బీరువాలో దాచిపెట్టండి. అంటే డబ్బులు దాచే లాకర్ ఉంటుంది కదా, ఆ లాకర్లో ఈ మూటను పెట్టండి. అలా పెట్టడం వల్ల మీకు ధనపరంగా బాగా కలిసి వస్తుంది. అలాగే అమ్మవారికి ఇష్టం కానీ యాలకులు కొల్లినవి పుచ్చులు ఉన్నవి తీసుకోకండి. యాలకులు నీట్గా ఫ్రెష్గా ఉండేవి తీసుకోండి. అలా తీసుకుంటేనే ఫలితం అధికంగా మీకు కలుగుతుంది. అదే యాలకులు కొంచెం డ్యామేజ్ ఉన్నవి మీరు తీసుకున్నట్లయితే పెద్దగా ఫలితం అనేది ఉండదు. అందుకే యాలకులకు వచ్చే ఫ్రెష్గా ఉన్నవి కొంచెం చూసి తీసుకోండి. ఈ విధంగా పరిహారం చేసుకొని ఆ తర్వాత కనుక మీరు బీరువాలో పెట్టుకోండి. అలాగే ఎర్రపప్పు కుజుడికి అంకితం. ఎర్రపప్పుని మైసూర్ పప్పు అని కూడా అంటారు. మంగళవారం రోజు ఎర్రపప్పు తినకూడదు. కానీ ఈ పప్పుతో పరిహారాలు చేస్తే మాత్రం అద్భుతంగా ఉంటుంది. ఎర్రపప్పుతో పరిహారాలు చేస్తే ధనం బాగా కలిసి వస్తుంది. అప్పులు తీరిపోతాయి, ధన సమస్యలు పోతాయి. క్లాత్లో పసుపు కుంకుమలు కూడా వేసేసి మూటలాగా కట్టి బీరువాలో పెట్టండి. చాలా మంచి రిజల్ట్ అనేది మీకు ఇన్స్టాంట్గా వస్తుంది. మీ కళ్ళతో చూసి మీరే చాలా ఆశ్చర్యపోతారు. అంటే ధనం రావడం, సంపాదన పెరగడం, డబ్బు ఇంకా పెరగడం ఇలాంటివి మన కళ్ళతో మనం చూడగలుగుతాం. అందుకే చాలామంది కూడా ఈ మంగళవారం రోజున బీరువా దగ్గర అనేక రకాలైన పరిహారాలను చేస్తూ ఉంటారు. అనేక రకాల విధి విధానాలను ఆచరిస్తూ ఉంటారు. అలా చేయడం వల్ల మనకు మంచి ఫలితం వస్తుందని నమ్మకం. కాబట్టి మీరు కూడా ఈ విధంగా చేసి ప్రయత్నించండి. ప్రయత్నం చేసి ఫలితాన్ని ఖచ్చితంగా పొందండి. ఈ మూటలో వేసినవన్నీ కూడా మంగళకరమైన వస్తువులు, శుభకరమైనవి. ఆగిపోయిన సంపాదనలు, పనులును వెమ్మటే త్వరగా అయిపోతాయి. పెంచడానికి, మీ ఐశ్వర్యాన్ని అభివృద్ధి చేయడానికి, మన ఇంటిలోనికి తేవడానికి, బీరువాలే డబ్బు అనేది ఉండడానికి, ఎన్నడూ కూడా బీరువా అనేది ఖాళీ లేకుండా చేయడానికి పరిహారం చక్కగా ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి మీరేంటంటే పరిపూర్ణ నమ్మకంతో చేయండి. ఫలితం ఉండదని కాదు, ఫలితం సూపర్గా ఉంటుంది. చూస్తారు కదా, మీరే ఆశ్చర్యపోతారు. మీరు షాప్కి షాక్కి గురవుతారు. ఖచ్చితంగా ఏదో ఒక రకంగా పరిహారం అనేది మనకు అనుకూలించడం జరుగుతుంది. పరిహారం చేసేటప్పుడు చాలామంది ఫలితం వస్తుందో రాదో, అసలు జరుగుతుందో లేదా అనుకుంటూ ఉంటారు. కానీ అలా అనుకోకండి. మేము చేస్తున్నాము కదా, జరుగుతుంది, ఫలితం వస్తుంది, అప్పుడే ఫలితం కలుగుతుంది. అదే మీరు నెగిటివ్గా ఆలోచించుకొని చేస్తున్నారు అని అనుకోకండి, పెద్దగా ఫలితం అనేది రాదు. అందుకే మీరు ఈ విధంగా ఆచరించి చేసి ఫలితం అనేది పొందవచ్చు. కాబట్టి ఫలితాన్ని ఖచ్చితంగా పొందండి. కాబట్టి అందరు కూడా ఈ మంగళవారం రోజు బీరువాలో ఈ మూటను పెట్టండి. ఇలా పెట్టడం రెండు లేదా మూడు.